ఏం చెప్తారు వెంకటరెడ్డి కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు?
నేను ఇప్పుడే చెప్పదలుచుకున్నా, ఈ తెలంగాణ ముఖ్యమంత్రికి, నేను అక్కడ ఉన్న వెంకటరెడ్డికి, అక్కడ ఉట్కూరు ఎవరో సందీప్ రెడ్డి అనేటోడికి, అక్కడ ఎవరైతే మహిళ కన్నీరుకు కారణమయ్యారో ఆ మహిళ కాళ్ళు మొక్కి నెత్తిలో పోసుకోవాలి, కాళ్ళు మొక్కాలే. కాళ్ళు మొక్కినా కూడా మా కోపం చల్లారదన్న. ఎందుకంటే నువ్వు చేసిన అరాచకం అట్లాంటిది. అరే కాళ్ళకు కొడితే మొత్తం రక్తాలు కారుతున్నాయన్న, చేతులకు కొడితే దెబ్బలు తగ్గినాయన్న. అదేవిధంగా నువ్వు అరే ఎంత అమానుష్యం అంటే టాయిలెట్ తాపిస్తారన్న. అంటే అంతటి ఏమైనా జరిగి ఆయన కాళ్ళు మొక్కితేనే బిడ్డ నువ్వు రేపు భవిష్యత్తులో ఏమైనా నీకు రాజకీయం ఉంటుంది, లేకపోతే ఖచ్చితంగా మేము బీసీ ఎస్టీ ఎస్టీ మైనార్టీలము, అదేవిధంగా స్టూడెంట్లు అందరం కలిపి కూడా ఖచ్చితంగా రాజకీయ సమాధి చేస్తాం వెంకటరెడ్డి కుటుంబాన్ని. 100% జరగబోతుంది. ఇప్పటికైనా వెంకటరెడ్డి నీ తప్పు తెలుసుకొని ఆడు ఎవడైతే ఉన్నాడో వానికి శిక్ష పడదాడు చేసి నువ్వు ఆ కుటుంబానికి క్షమాపణ అడుగు. క్షమాపణ అడిగితే అప్పుడు మేము కొంచెం చల్లారుతాం, లేకపోతే బిడ్డ ఖబర్దారని హెచ్చరిస్తున్నాం.